ఉత్తరాఖండ్ ఉంది కదా, అదంతా కొండలు గుట్టల ప్రాంతం. మన గంగోత్రి యాత్రకు వెళ్ళే దారిలో హర్షిల్ అని ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ ఉంది. దాని దగ్గరే దారాలనే ఊరు కూడా ఉంది. కానీ ఆ ఊరు మీద ఉన్నట్టుండి ఆకాశాన్ని చిల్లుపడినట్టయింది. దాన్నే Cloud Burst అంటారు. అంటే ఒకే చోట ఉన్న బలంగా కుండపోతగా వాన పడిపోవడం, చాలా తక్కువ టైంలోనే ఏకంగా ఒక నదికి సరిపడా నీళ్లు ఆ ఊరి మీద పడ్డాయి. దీంతో అక్కడ పక్కనే ఉన్న ఖీర్గంగా అనే ఏరు ఒక్కసారిగా పొంగిపోయింది. ఆ వరదరాళ్ళు రప్పలు పెద్ద పెద్ద చెట్లను పెకిలించుకుంటూ ఒక రాక్షసిలా ఊరి మీదకి వచ్చేసింది. ఇక చూడాలి జనాల కేకలు గోల. కళ్ళ ముందే ఇల్లు, పెద్ద పెద్ద హోటళ్ళు, మనం టూర్ వెళ్తే సామాన్లు కొనుక్కుంటామే అలాంటి షాపులన్నీ పేక మెడలా ఆ బురద నీళ్ళలో కూలిపోయి కొట్టుకుపోయాయి. గంగోత్రికి వెళ్ళే మెయిన్ రోడ్ కూడా చాలా చోట్ల కొండ చర్యలు ఇరిగిపడి మొత్తం బ్లాక్ అయిపోయింది. దీంతో టూరిస్టులు, యాత్రికులు, స్థానిక జనం ఎక్కడి వాళ్ళు అక్కడే ఇరుక్కుపోయారు. ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం కొంతమంది అయితే చనిపోయారు. ఇంకా దారుణం ఏంటంటే ఒక 50 మంది పైగానే కనిపించడం లేదంట. వాళ్ళలో ఊరి జనం, టూరిస్టులతో పాటు మన ఆర్మీ వాళ్ళు కూడా ఉన్నారంట. వాళ్ళ ఆచూకీ కోసం ఇంకా వెతుకుతూనే ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే మన ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ అంటే డిజాస్టర్ వాళ్ళు, ఇంకా లోకల్ పోలీస్ వాళ్ళు అంతా రంగంలో దిగారు. కానీ అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒక పక్క వాన ఆపకుండా పడుతూనే ఉంది, మరో పక్క రోడ్లన్నీ మూసుకుపోయాయి. అయినా సరే ఆ బురదలో కూలిన నీళ్ళ కింద ఎవరైనా బ్రతికున్నారని ప్రాణాలు తెగించి మరీ వెతుకుతున్నారు. దొరికిన వాళ్ళను హెలికాప్టర్లో తీసుకురావడం, వాళ్ళకి తిండి మందులు ఇవ్వడం వంటి పనులైతే చేస్తున్నారు. అసలు ఈ సంఘటన చూస్తుంటే ఆ కొండ ప్రాంతాలు ఉండడం ఎంత ప్రమాదమో, ఈ వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల ఇలాంటి ప్రమాదాలు ముందు ముందు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందని భయం కూడా వేస్తుంది. అండ్ గైస్, మన ఛానల్లో మాధురి ఎలిఫెంట్ అంటే వంతారాకి ఒక ఊరికి జరుగుతున్న మధ్యన గొడవ గురించి ఒక ఫుల్ లెంత్ వీడియో చేసాం. ఒక ఏనుగు గురించి అనమాట, మాధురి the elephant గురించి. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి తప్పకుండా చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.